అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ సెవెంటీ త్రీ. మనందరం ఉన్నాం కదా, మనం ఒప్పిద్దాం, ఏమంటా అడిగింది జాను. నా జాను అడిగితే నేను కాదు అనగలనా కొంటెగా అన్నాడు అర్జున్. ఇదిగో వీటికేం తక్కువ లేదు మూతి తిప్పుకుంటూ చెప్పినా కూడా అర్జున్ అలా మాట్లాడుతూ ఉంటే ఎక్కడి లేని సిగ్గు ముంచుకొచ్చేస్తూ ఉంది. ఇక ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూనే ఇంటికి వచ్చేశారు. ఇంటికి వచ్చిన వెంటనే విరాజ్ పెళ్లికి ఒప్పుకున్న విషయం అన్నపూర్ణమ్మ గారితో చెప్పి ఆవిడ్ని వెంట పెట్టుకుని రిషి వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయింది. అర్జున్ వాళ్ళని రిషి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తీరా ఇంటికి వెళ్ళాక తెలిసింది ఏంటి అంటే సహస్ర ఆఫీస్కి వెళ్ళింది అని. అమ్మమ్మ, అనవసరంగా మనం ఇక్కడికి వచ్చాం, ఆఫీస్కి వెళ్ళిపోవాల్సింది బావతో మొహం వేలాడేసుకుని అన్నపూర్ణమ్మ గారి వైపు చూస్తూ చెప్పింది జాను. అదే కదా, మనం వెళ్దాంలే అంటూ ఇద్దరూ కలిసి అక్కడి నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ అర్జున్ వచ్చి మీటింగ్స్ ఉండడంతో అవి అటెండ్ అవుతూ ఉన్నాడు. తన్విత్ చెప్పిన వర్క్లో పడిపోయింది సహస్ర. ఒక గంటకి అక్కడికి వచ్చారు జాను అన్నపూర్ణమ్మ గారు. మనం సహస్రాని ఇంటికి తీసుకొని వెళ్ళిపోదాం, మీ పిన్ని కూడా మన ఇంటికి వచ్చేస్తాను అని చెప్పింది. సో మనం దీన్ని తీసుకొని ఇంటికి వెళ్తే అక్కడ మాట్లాడడానికి బాగుంటుంది అంటూ ఇద్దరూ కలిసి సహస్ర దగ్గరికి వెళ్లారు. అన్నపూర్ణమ్మ గారు జాను తన దగ్గరికి రావడంతో ఒకంత ఆశ్చర్యానికి గురైంది సహస్ర. అమ్మమ్మ, జాను మీరిద్దరూ ఏంటి ఇక్కడ అడిగింది సహస్ర. నీతో కొంచెం పనుంది సహస్ర, రా ఇంటికి వెళ్దాం అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ అంతా ఓకే కదా, అయినా ఇప్పుడు ఇంత సడన్గా ఇంటికెందుకు కంగారుగా అడిగింది సహస్ర. అక్క కంగారు పడకు, నువ్వు నేను అన్నయ్య బావ ఇంటికి వెళ్ళాలి, నీతో కొంచెం మాట్లాడాలి అందుకే. కానీ ఇప్పుడు అర్జున్కి రావడం అవ్వదు కదా, తను ఏదో మీటింగ్లో ఉన్నాడు. అయితే మీటింగ్ అయిపోయాక అందరం కలిసి వెళ్తాము సీరియస్గా చెప్పింది జాను. జాను, ఇప్పుడు నువ్వెందుకు అంత సీరియస్గా ఉన్నావు అనుమానంగా అడిగింది సహస్ర. సహస్ర భయం ఎందుకు అంటే తను ఇంకా అర్జున్ని ఇష్టపడుతుంది అన్న సంగతి చెల్లెలికి ఎక్కడ తెలిసిందో అని భయం పట్టుకుంది. ఇప్పుడు కొంతవరకు మర్చిపోయినా ఇంకా కొంచెం వరకు మర్చిపోలేకపోతుంది సహస్ర. దేవుడా, ఇప్పుడు ఇది కానీ కనిపెట్టిందా ఏంటి? ఓ my God, ఇంకొన్ని రోజులు నేను రిషి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే పూర్తిగా అర్జున్ని మర్చిపోతాను. కానీ ఇప్పుడు మళ్ళీ ఇది నన్ను ఇంటికి తీసుకొని వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ రిషి అన్నయ్య దగ్గరికి పంపిస్తుందో పంపించదో. అయినా ఇప్పుడు అంత సడన్గా ఇది నాతో మాట్లాడాల్సిన విషయం ఏంటి? ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంది సహస్ర. అక్క ఏమైంది, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఆలోచిస్తూ ఉన్న సహస్రని కదుపుతూ అడిగింది జాను. అది జాను అంటే అది అది మరేమో అంటూ నసుగుతూ ఉంది సహస్ర. అక్క నువ్వు బానే ఉన్నావు కదా అనుమానంగా అడిగింది జాను. ఆ జాను, నాకేమవుతుంది, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను. కాకపోతే తన్వి తన్నయ్య డిజైన్స్ చెప్పాడు, వాటి గురించి ఆలోచిస్తున్నానంతే చెప్పింది సహస్ర. అంతేనా, సరే సరే అంటూ వీళ్ళిలా కాలక్షేపం చేస్తూ ఉంటే అప్పుడే ఏదో పని మీద అక్కడికి వచ్చింది మధు. హాయ్ వదినా నవ్వుతూ పలకరించింది జాను. హాయ్ జాను తిరిగి విష్ చేసింది మధు. అమ్మమ్మ, మన రిషి అన్నకి కాబోయే భార్య మధు వదిన. అన్నపూర్ణమ్మ గారికి మధుని పరిచయం చేస్తుంది జాను. అన్నపూర్ణమ్మ గారి కాలికి నమస్కారం చేసింది మధు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు నవ్వుతూ నిండు మనసుతో దీవించారు అన్నపూర్ణమ్మ గారు. ఇంకో రెండు వారాల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా ఇలా ఆఫీస్కి వస్తున్నావేంట్రా? మీ ఆయన మీ అన్నయ్య నీకు పర్మిషన్ ఇవ్వలేదా? రాని ఇద్దరు ఇద్దరు పని చెప్తాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అయ్యో బామ్మగారు, ఇందులో వాళ్ళిద్దరు తప్పేం లేదు, నేనే ఆఫీస్కి వస్తున్నాను కొంచెం భయపడుతూనే చెప్పింది మధు. అమ్మమ్మ నువ్వు మా వదినని భయపెడుతున్నావు మధు తరపున మాట్లాడుతూ అంది జాను. అయ్యో రామా, నేనేమన్నానే అంటూ మధు వైపు చూస్తూ, మధు తల్లి నువ్వు ఈ నానమ్మని చూసి భయపడుతున్నావా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. వదిన భయపడ్డాను అని చెప్పు, భయపడ్డాను అని చెప్పు మధుకి సైగ చేస్తుంది జాను. అయ్యో నానమ్మ, మీరు నన్నేం భయపెట్టలేదు, జాను ఏదో సరదాగా అంటుంది అంతే జాను చుట్టూ చేతులు వేసి చెప్పింది మధు. పో, నీ మీద మా అన్నయ్యకి కంప్లైంట్ ఇస్తా అంటూ అక్కడి నుంచి బయటికి అడుగులు వేసేసరికి ఎదురుగా వచ్చారు అర్జున్ రిషి ఇద్దరు. బావా అన్నయ్య అంటూ ఇద్దరి మధ్యలో సెటిల్ అయింది. ఇక అన్నపూర్ణమ్మ గారు అందరినీ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యారు. మధు తనకి వేరే పని ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలాగే అర్జున్కి లీవ్ లెటర్ కూడా సబ్మిట్ చేసింది. అర్జున్ జాను ఒక కారులో స్టార్ట్ అయితే సహస్ర రిషి అన్నపూర్ణమ్మ గారు ఒక కారులో స్టార్ట్ అయ్యారు. అమ్మమ్మ అసలేమైంది, ఏం మాట్లాడాలి మీరు నాతో భయంగా అడిగింది సహస్ర. ఇంటికి వెళ్ళాక జాను మాట్లాడుతుంది, నువ్వేం భయపడకు సహస్రకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ కానీ జానుకి విషయం తెలిసిపోయిందా? భయంగా అడిగింది సహస్ర. నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు సహస్ర, తను ఆ విషయం కాదు ఇంకో విషయం మాట్లాడుతుంది చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. ఏంటో ఈ అమ్మమ్మ చెప్పడం లేదు, జాను ఏం మాట్లాడుతుందో ఏం నిర్ణయం తీసుకుంటుందో అని చాలా భయంగా ఉంది అనుకుంటూ ఇల్లు వచ్చే వరకు క్షణక్షణం భయం భయంగా గడిపింది. ఇంటికి వచ్చేసరికి అప్పటికే అక్కడ భానుమతి గారు, రవి గారు, సుధా గారు అలాగే కృష్ణ గారు కనిపించడంతో పిన్ని బాబాయ్ ఎప్పుడొచ్చారు అనుకుంటూ ఉంది సహస్ర. జాను అందరితో మాట్లాడుతూ సహస్రాన్ని కూర్చోబెట్టి, ఇప్పుడు నేను మాట్లాడేదానికి మీ ఎవ్వరి జోక్యం వద్దు, నాకు మా అక్కకి మాత్రమే జరిగే కాన్వర్సేషన్ అంటూ సహస్ర వైపు చూస్తూ, అక్క నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావు అడిగింది జాను. ఆ మాటకి ఒక్కసారిగా సహస్ర ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏం మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు నా పెళ్ళికి వచ్చిన తొందర ఏంటి? ఎటో చూస్తూ అడిగింది సహస్ర. అక్క నువ్వు నా వైపు చూస్తూ నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పు, నీకోసం అందరం ఒక సంబంధం ఫైనలైజ్ చేశాం. అబ్బాయి చాలా మంచివాడు, నేను కూడా చూశాను. నీకు అతనికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవాలి. జాను నీకేమైనా పిచ్చా? మీరు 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 ఒకటి సెలెక్ట్ చేసి నువ్వు వీడిని చేసుకోవాలి అంటే ఇదేమైనా డ్రెస్ అనుకుంటున్నావా? నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు తేల్చి చెప్పేసింది సహస్ర. అంటే నీ మనసులో ఇంకా బావున్నాడనే కదా? సరే అయితే నువ్వు నేను తీసుకొచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకో, లేదంటే బావని పెళ్లి చేసుకో. ఈ రెండిట్లో ఏదో ఒకటి నువ్వు చూస్ చేసుకోవాలి. నువ్వు పెళ్లి చేసుకోను అది ఇది అంటే మాత్రం నేను ఒప్పుకోను. మనసులో ఒకరు ఉన్నప్పుడే మనం ఇంకొకరిని పెళ్లి చేసుకోము. నువ్వు ఇప్పుడు నేను తీసుకొచ్చిన సంబంధం చేసుకోను అంటే నీ మనసులో ఇంకా బావ ఉన్నాడు అని అర్థం. జాను కోపంగా అరిచింది సహస్ర. అక్క అరుపుకి ఒక్క క్షణం బెదిరింది జాను. కానీ మళ్ళీ తనకి తాను ధైర్యం తెచ్చుకొని సూటిగా సహస్ర వైపు చూస్తూ ఉంది. జాను, నాకు అర్జున్ మరిది అవుతాడు. అతను నా చెల్లి భర్త. అతన్ని నేనెలా ప్రేమిస్తాను చెప్పింది సహస్ర. మరి నేను చూపించిన అతన్ని పెళ్లి చేసుకోవడానికి నీకేంటి ప్రాబ్లం? నాకు ఇప్పట్లో పెళ్లి వద్దు అని చెప్తున్నాను కదా. సరే అయితే నువ్వు పెళ్లి చేసుకోవద్దు. రేపటి రోజున నేను ఈ ఇంట్లో కనిపిస్తానేమో అడుగు. ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్తానో నాకే తెలీదు. నాకు కానీ ఇంకా తిక్కరేగితే బిల్డింగ్ మీదకెక్కి దూకేస్తాను. జాను చెప్పిన సమాధానానికి సహస్ర కోపంగా జాను వైపు చూస్తూ జాను చెంప చెల్లుమనిపించింది. అసలేమనుకుంటున్నావు జీవితం అంటే? పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే చంపేస్తాను. చంపే, నాకు కూడా అదే కావాలి. నేను నువ్వు ఈ పెళ్లి చేసుకుంటావా లేదంటే నన్ను చచ్చిపోమంటావా? అక్క వైపు కోపంగా చూస్తూ అడిగింది. నేను చేసుకోను అని చెప్తున్నాను కదా జాను, నీకు నా మాట ఎందుకు అర్థం కావట్లేదు? ఎందుకు చేసుకోవు? నీ మనసులో అర్జున్ బావ ఉన్నాడు అనే కదా. అయితే నువ్వు అర్జున్ బావని పెళ్లి చేసుకో అంటున్నాను. పిచ్చా జాను నీకేమైనా? నువ్వు అర్జున్ భార్యవి, నీ భర్త గురించి అలాంటి ఆలోచన ఎలా చేయగలుగుతున్నా? అసహనంగా వచ్చాయి సహస్ర మాటలు. మరి ఏం చేయమంటావు? నువ్వు నా మాట వినట్లేదు, అందుకే నేనే నీ దారిలోకి వద్దామనుకుంటున్నా. మీరైనా చెప్పొచ్చు కదా, ఇంతమంది ఉన్నారు, అది మాట్లాడేది తప్పు అని. అర్జున్, నువ్వెందుకు సైలెంట్గా ఉన్నా? ప్రాబ్లం నా చేయి దాటిపోయింది సహస్ర. ఈ విషయం మీద టూ డేస్ నుంచి మా ఇద్దరికి వాదన జరుగుతూనే ఉంది. ఇంకా నేను కూడా ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయాను. నా జీవితం నీ పెళ్లి మీద ఆధారపడింది. భార్యకి తగ్గట్టే నటన ఆరంభించాడు అర్జున్ కూడా. అందరికి అందరూ ఒకటే పాట పాడుతారేంటి? ఇప్పుడేమంటావు జాను? అయితే నేను ఈ పెళ్లి చేసుకోవాలి అంటున్నా అంతే కదా? చెల్లెలి వంక అసహనంగా చూస్తూ అడిగింది సహస్ర. అంతే కదా? నువ్వు చచ్చిపోవడం కాదు, నేనే చచ్చిపోతాను, లేదా నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అసలు నేను తిరిగి రావడమే కదా నేను చేసిన తప్పు. నేను రాకపోయింటే అసలు ఏ ప్రాబ్లం ఉండేది కాదు అంటూ బయటికి అడుగులు వేసింది సహస్ర. వెంటనే జాను అక్కడే ఫ్రూట్స్ బౌల్లో ఉన్న చాక్ తీసి తన గొంతు దగ్గర పెట్టుకుని గట్టిగా అక్కా అని అరిచింది. ఆ అరుపుకి వెనక్కి తిరిగి చూసింది సహస్ర. చెల్లెలు చేస్తున్న పనికి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనైంది. జాను, పిచ్చా నీకేమైనా? ఏం చేస్తున్నా? ముందా కత్తి తీయు కంగారుగా పలికింది. జాను సహస్ర వైపు చూస్తూ, నువ్వు ఇంకొక అడుగు బయటకు వేసినా కూడా ఇక్కడికిక్కడే నా గొంతు కోసుకొని చచ్చిపోతాను అంటూ ఫ్యామిలీ మెంబర్స్ వైపు చూస్తూ, మీరెవరైనా నా దగ్గరికి వచ్చినా కూడా నేను కోసుకొని చచ్చిపోతాను అంది జాను. సహస్ర అసహనంగా తిరిగి వచ్చి కూర్చొని, సరే పెళ్లి చేసుకుంటాను, ముందు నువ్వు ఆ పీక మీద నుంచి కత్తి తీయు. నేను నమ్మను, నాకు ప్రామిస్ చేయి, నేను ఏ అబ్బాయిని అయితే చూపిస్తానో ఆ అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, వంకలు పెట్టడానికి లేదు. అది ఎవరైనా సరే నువ్వు వాళ్ళని ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి. అలా అంటేనే నేను ఈ కత్తి తీస్తాను. సరే మీకు నచ్చినట్టు చేయండి, కానీ పెళ్లి చాలా సింపుల్గా ఉండాలి. మన కుటుంబ సభ్యులు, అతని కుటుంబ సభ్యులు తప్ప ఏ ఒక్క గెస్ట్ రావడానికి వీల్లేదు. ఆ అబ్బాయి ఫోటో కూడా నాకొద్దు. నువ్వు ఎవరిని చూపిస్తావో అతని చేతే తాళి కట్టించుకుంటాను, నువ్వు హ్యాపీగా ఉండు అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది సహస్ర. అక్క వెళ్ళిపోయే వరకు అలాగే ఉండి అక్క వెళ్ళిపోయాక అప్పుడు చాక్ పక్కన పెట్టేసి, అమ్మయ్య మొత్తానికి అక్కని పెళ్లి కొప్పించాను గర్వంగా చెప్పింది జాను. నా చిన్న కూతురు బంగారం అన్నారు సుధాగారు.
సహస్ర విరాజ్ని చూడకపోవడమే బెటర్ అనుకున్నారు కృష్ణ గారు కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.